ఆ ఫోటోలు కాస్త కిందికి దింపితే అమ్మా వెనకల వల్ల కనపడుతుంది దయచేసి ఆ ఫోటోలు కాస్త కొంచెం కిందికి దింపండి అమ్మా నా పులివెందునకు నా సొంత గడ్డకు నా ప్రాణానికి ప్రాణం నన్ను నిరంతరం ప్రేమించి ప్రతి కష్టంలోనూ నా వెంట నిలిచి నా ప్రతి పిల్లల నా ప్రతి ఎన్నకు నా ప్రతి తమ్ముడికి నా ప్రతి ఒక్కకు నా ప్రతి చెల్లెళ్ళకు నా ప్రతి యోగకు నా ప్రతి సాసకు నా ప్రతి స్నేహితుడికి మీ జగన్ మీ బిడ్డ ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున పేర హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు పులివందన అంటే నమ్మకం పులివెందన అంటే ధైర్యం పులివెందలా అంటే అభివృద్ధి పులివెందలా అంటే ఒక సక్సెస్ స్టోరీ పులివెందలా ఓ విజయ గాథ ఇది ఇక మీదట కూడా కొనసాగే విజయ గాథ కరువు ప్రాంతంగా ప్రయాణాన్ని ప్రారంభించి ఎక్కడో కృష్ణానది ఆ కృష్ణానది నీళ్లు రోజు మన పులివెందుల్లో కనిపిస్తూ పులివెందుల అభివృద్ధి బాటలో ఇవాళ పరిగెత్తా ఉంది అనంటే ఈ అభివృద్ధికి ఈ మార్పులకు మూలం నా తండ్రి ఆ మహానేత మనందరి ప్రీతమ నాయకుడు ఆ దివంగత నేత మన వైఎస్ఆర్ గారు నాన్నగారైతే ఆయన వేసిన రెండు అడుగులకు తోడు మీ జగన్ మరో రెండు అడుగులు ముందుకు వేసింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అని చెప్పి కూడా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నా పులివెందులలో ఏముంది అని ఒకప్పుడే అడిగితే పులివెందులో ఏమి లేదు చెప్పండి అని చెప్పి ఇవాళ తిరిగి అడిగే స్థాయికి ఈ పట్టణాన్ని మన నియోజకవర్గాన్ని మార్చుకుంటూ ప్రతి అడుగు వేశాము రాబోయే రోజుల్లో ప్రతి అడుగు వేస్తాము కూడా ఒక్కటి గమనించండి మన పులివెందున నా పులివెందున మనందరి పులివెందున మనకే కాదు మన రాష్ట్రానికి కూడా ఎంతో ఇచ్చింది టీడీపీ మాఫియా నాలుగు దశాబ్దాల దుర్మార్గాలను ఎదిరించి నిలబడే ధైర్యాన్ని మాట ఇస్తే మడప తిప్పరన్న నమ్మకాన్ని మోసం చెయ్యరన్న విశ్వాసాన్ని మన తెలుగు నేల మీద అని అనువున నింపింది ఎవరంటే మీ పులిమెందన బిడ్డలే అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నా కాబట్టి కాబట్టి మన ప్రత్యర్థులకు ఆ చంద్రబాబుకు ఆ ఈనాడుకు ఆంధ్రజ్యోతికి ఆ టీవీ ఫైవ్కి ఆ ఎల్లో మీడియాకు దశాబ్దాలుగా కోపంతో వచ్చే ఊతపదం ఏమిటి పులివందల కల్చర్ కడప కల్చర్ రాయలసీమ కల్చర్ అంటూ మన మీద వేలెత్తి చూపించే కార్యక్రమం ఎస్ ఎస్ మన కల్చర్ మంచి చేయటం మన కల్చర్ మంచి మనసు మన కల్చర్ మాట తప్పకపోవడం మన కల్చర్ బెదిరింపులకు లోకపోవడం మన కల్చర్ పులివెందీమ అభిమానించింది నమ్మింది కలిసి నడిచింది ఇలా రాష్ట్రంలో ప్రతి ఒక్క గ్రామంలోనూ ఈ పులివెందల మన కలప మన రాయలసీమ మంచితనం మాటకు నిలబడే గుండె ధైర్యం అర్థమయ్యింది కాబట్టి ఓ వైఎస్ఆర్ ఓ జగన్ను ప్రతి మూల గ్రామంలో కూడా అభిమానించే వాళ్ళు ఈరోజు ప్రతి గ్రామంలోనూ కోట్ల మంది ఈరోజు కనిపిస్తా ఉన్నారు అదే సమయంలో అదే సమయంలో ఓ వైఎస్ఆర్ ఓ జగన్న మీద లేనిపోని ముద్రలు వేసి దెబ్బ తీయటానికి ఓ బాబు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ దత్తపుత్రుడు ఓ వదినమ్మ వీరంతా ఎంతో దుర్మార్గంగా ప్రయత్నిస్తున్నారు మీరే చూస్తున్నారు కదా వీరి కుట్రలను మీరందరూ కూడా చూస్తున్నారు కదా వీరికి తోడు వీరికి తోడు ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో కొత్తగా వైఎస్ఆర్ వారసునం వైఎస్ఆర్ వారసునమని మీ ముందుకు వస్తూ ఉన్నారు వారి కుట్రలో భాగంగా నేను అడుగుతా ఉన్నా ఈరోజు నేను అడుగుతా ఉన్నా ఈరోజు మీ అందరి సమక్షంలో ఆ మహానేతకు ఎవరు వారసులు చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నాను చెప్పాల్సింది ఎవరు అని అడుగుతా ఉన్నా ప్రజలు కాని అడుగుతా ఉన్నాను ఆ వైఎస్ఆర్ని ప్రేమించేవారు కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా మీ అందరితోనూ కూడా ఒక్క విషయం ఒక్క విషయం ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఆ దివంగత ఆ దివంగత మహానేత మీద నాన్నగారి మీద కక్షపూరితంగా కుట్రపూరితంగా ఆయన చనిపోయిన తర్వాత ఆయన మీద కేసులు పెట్టింది ఎవరు ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేసింది ఎవరు ఆయన పేరును చివరకు సిబిఐ చార్జ్ షీట్ లో కూడా పెట్టింది ఎవరు ఒక వైఎస్ఆర్ ఒక వైఎస్ఆర్ లెగసీని ఒక వైఎస్ఆర్ ను ఉండకుండా చెయ్యాలని చూస్తా ఉన్నది ఎవరు ఒక వైఎస్ఆర్ కుటుంబాన్ని పూర్తిగా అనగదొక్కాలని వారు ఇక లేకూడదు లేకుండా చూడాలని కుట్రలు పన్నింది ఎవరు ఇవన్నీ కూడా పులివేందల ప్రజలకు తెలుసు వైఎస్ఆర్ జిల్లా ప్రజలకు తెలుసు తెలుగు మేల మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ సంగతులు తెలుసు మరి ఇప్పుడు అలా రాజకీయంగా అనగదొక్కాలని దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలను మన మీద ప్రయోగించి వారితోనే ఇప్పుడు కలిసిపోయి అదే కాంగ్రెస్ అదే టీడీపీతో కలిసిపోయి వైఎస్ అనే పేరే కనపడకుండా చేయాలని కోరుకుంటున్న వారందరితోనూ కలిసిపోయి ఆ దిశగా అడుగులు వేస్తూ ఆ కుట్రలను అమలు చేస్తా ఉన్న మన శత్రువుల చేతులతో కలిపి మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయిన వీరా వైఎస్ఆర్ వోరస్లో అడుగుతా ఉన్నాను ఒకటి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరితో కూడా వైఎస్ఆర్ గారు బతుకున్నంత కాలం ఎవరితో పోరాటం చేశారు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా వైఎస్ఆర్ ను ప్రతి గ్రామంలో అభిమానించే ప్రతి అభిమాని వైఎస్ఆర్ ను ప్రతి గ్రామంలోనూ అభిమానించే ప్రతి కార్యకర్త ఎవరితో యుద్ధం చేశారు అని చెప్పి ఆలోచన చేయమని కోస్తా ఉన్నా మరి ఆ వైఎస్ఆర్ మీద కుట్రలు కుతంత్రాలు చేసిన ఆయన శత్రువులతో పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి వారి కుట్రలో భాగమవుతూ వారి స్క్రిప్టులను వారు చెప్పినది మక్కి టు మక్కి చదివి వినిపిస్తూ కుట్రలో భాగమవుతా ఉన్నా వీళ్ళ వైఎస్ఆర్ వార అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను వైఎస్ఆర్ కీర్తి ప్రతిష్టలను ఆయన పేరునే ప్రజల మనసు నుంచి చెరిపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉండకూడదని వైఎస్ఆర్ విగ్రహాలు ఏ గ్రామంలోనూ కూడా ఉండకూడదని బహిరంగంగానే ఆ విగ్రహాలన్నింటినీ ముక్కలు చెప్పలు చేస్తాము అని చెప్పిన వారితో చెబుతున్న వారితో చేతులు కలిపిన వీరా వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను మరి ఇక్కడే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి ఇక్కడే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారికి ఓటు వేస్తే ఇలాంటి వారికి ఓటు వేస్తే వైఎస్ఆర్ లెగసీకి ఓటు వేసినట్ట లేక ఇలాంటి వారికి ఓటు వేస్తే వైఎస్ఆర్ పేరును కనపడకుండా చేసి కుట్రల కార్యక్రమానికి ఓటు వేసినట్ట అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా